పొలం పోయినప్పుడు ఒక పాట వెనక కట్టలేయటానికి బాయ్స్ వస్తారు కదా, అప్పుడు కొంచెం నల్లగుంటారు, తెల్లగుంటారు, ఎత్తుపళ్ళు ఉంటాయి, సన్నకాళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా.
హ్మ్. ఆ!
వాళ్ళని బట్టి అయితే ఆ వచ్చిన అని ఎమకెళ్ళి చూస్తుండంట, కొంచెం నీలాగా తెల్లగుంటే.
ఆ! ఆ!
అయితే ఆమెను బట్టి వాడిని చూసి ఒక పాట అట్లా పాడేవాళ్ళు.
హ్మ్. హుహు.
హరి ఎంగులెగ్గుతాడే వాడెంగులెగ్గుతాడే, అత్తర పుల్ల కత్తెర దుంపాలేవ నవ్వుతాడే, అత్తర పుల్ల కత్తెర దుంపాలేవ నవ్వుతాడే, ఏం నవ్వుతాడే వాడెంగులెగ్గుతాడే, నల్ల మకము తెల్ల పల్లోడేవి నవ్వుతాడే, నల్ల మకము తెల్ల పల్లోడేవి నవ్వుతాడే, ఏం నవ్వుతాడే వాడెంగులెగ్గుతాడే, ఒడ్డున తిరిగే వంటే మకమోడేవి నవ్వుతాడే, ఒడ్డున తిరిగే వంటే మకమోడేవి నవ్వుతాడే, ఏం నవ్వుతాడే వాడెంగులెగ్గుతాడే, నారు మోసే నాసు మకమోడేవి నవ్వుతాడే, నారు మోసే నాసు మకమోడేవి నవ్వుతాడే.
చాలా బావుంది. అంటే ప్రతి సందర్భం మీ పాటలో అలా ఒదిగిపోవాలన్నమాట.
అంతే. ఇప్పుడు వాళ్ళు
ప్రతి ఎవరిని చూసినా, మాట్లాడినా, ఏదైనా స- సందర్భమైనా, సిచ్యుయేషన్ అయినా, పెళ్ళైనా, పండగైనా, ఏదైనా మీ పాటలో ఒదిగిపోవాలి.
అంతే. అయి
చాలా బాగా పాడారండి. మరి సినిమా పాటలు పాడుతూ ఉంటారా?
పాడతాను సినిమా పాటలు.
ఓకే.
ఆ ఎర్రమల్లె సినిమా పోయినా ఆయన అబ్బాయి లాగా మన జగన్ గారు లాగా అతను ఒక డప్పు కొట్టుకుంటూ పాడిండు మాదల రంగారావు గారు.
హ్మ్. హుహు.
ఆ పాట ఆల్రెడీ మీ అందరికి తెలిసి ఉంటది, లగ్ జిగ్ జిగ్ లంబాడి లగ్ జనక జనక అన్న పాట పాడితే అదెందుకో నాకు చాలా ఇష్టం.
హ్మ్.
చిన్నది ఒక డప్పుకు తోలు తెచ్చి మాది వాళ్ళ కాడ అడక్కొచ్చి మా అమ్మ ఇట్లా డప్పులాగా చేస్తే దాన్ని కొట్టుకుంటూ పాడుకునేదాన్ని.
హ్మ్. హుహు.
అయితే ఆ పాట పాడతాం.
ఆ! పాడండి.
హే లక్ జిగ్ జిగ్ లక్ జిగ్ జిగ్ లంబాడి లక్ జనక జనక రే తకడ తకడ తాళం ఏకో తిరగబడర అన్నా, నువ్వు తిరగబడర అన్నా, ఓ రైతు కూలన్నా ఎన్నాళ్ళు ఈ కొలువు, ఇక నన్న కళ్ళు తెరువు, లగ్ జిగ్ జిగ్ లగ్ జిగ్ జిగ్ లంబాడే లక్ జనక జనక రే తగడ తగడ తాళం ఏకో తిరగబడర అన్నా, నువ్వు తిరగబడర అన్నా, ఎండనక వాననక రేయనక పగులనక, ఎండనక వాననక రేయనక పగులనక, పొలము పుట్టాయనక పని చేసే కూలన్నా, పొలము పుట్టాయనక పని చేసే కూలన్నా, ఓ రైతు కూలన్నా ఎన్నాళ్ళు ఈ కొలువు, ఇక నన్న కళ్ళు తెరువు, హే లగ్ జిగ్ జిగ్ లగ్ జిగ్ జిగ్ లంబాడే లక్ జనక జనక రే తకడ తకడ తాళం ఏకో తిరగబడర అన్నా, నీవు తిరగబడర
అక్షరం రాయడం రాదంటారు, సాహిత్యం తెలియదు అంటారు, సంగీతం అసలే రాదంటారు, కానీ అన్ని పాటలు పాడేస్తున్నారు. చాలా చాలా బాగుందండి. మరి సంగీతం అంటే ఇప్పుడు పాటల్లో ఇవి చాలా తక్కువ మందికి తె- తెలిసి ఉంటుంది. మీరు ఇప్పుడు పాడిన పాట మరి అందరికీ తెలిసిన, మాకు అందరికీ నచ్చిన ఏదైనా సారంగ దర్యా లాంటి పాట ఏదైనా మీ నోటి వెంట
పాడతా నేను. నీ కుడి భుజం మీద కడువా, నీ గుత్తపు రైకల్ మెరియా, అది రమ్మంటారా దుర చెలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా, దాని ఎడమ భుజం మీద కడువా, దాని ఏజెంట్ రైకల్ మెరియా, అది రమ్మంటారా దుర చెలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా, దాని ఇంటి ముందలక యాప, దాని యాపల నాదొక్క పాప, దాని ఇంటి ముందలక యాప, దాని యాపల నాదొక్క పాప, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా, దాని సికిన ఉన్నదొక పువ్వు, దాని పువ్వుల నాదొక్క నవ్వు, దాని సికిన ఉన్నదొక పువ్వు, దాని పువ్వుల నాదొక్క నవ్వు, అది రమ్మంటే రాదేమి చెలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా, దాని కుడి భుజం మీద కడవ, దాని గుత్తపు రైకల్ మెరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా.
వావ్, సారంగ దర్యా పాటతో మా అందరి ప్రేక్షకులకి ఒక ఊపు తెప్పించారనమాట. చాలా బాగుంది. మరి ఇ- ఇదే సరదాతో బావమరదల మీద ఒక పాట పాడేస్తారా?
తప్పకుండా పాడుతున్నాను. బావ మరదళ్ళ పాట అంటే
ఉమ్.
ఆ ఈ ఆంధ్రాకి వచ్చినాకనే, పెళ్ళైనాక ఈ కృష్ణా జిల్లాలోది పాట, అది పాడతా. ఆంధ్ర మన తెలంగాణలోది కాదు. వాళ్ళు బావ మరదలు అంటలే కానీ పెళ్లి కాలేదు కాబట్టి, పెళ్ళి అయితే స్వతంత్రం ఉంటది, పెళ్లి కాకపోతే సాటుగా ఉంటది కదా. బావ మరదల్లే. ఆ నీకు నాకు మాటలు లేక నెల మీద పది రోజులాయ, నీకు నాకు మాటలు లేక నెల మీద పది రోజులాయ, మల్లెన్నడు గలదం పిల్లో ఓ కమలమ్మ, మల్లెన్నడు గలదం పిల్లో ఓ కమలమ్మ.
ఓకే, అయితే మీకు పాటతో పాటు ముఖంలో ఎక్స్ప్రెషన్స్ కూడా చాలా బాగా పండిస్తున్నారు.
పాట గుర్తే ఉంది కదా, దరువు కలవట్లే మారాల మరి.
అంటే మీకు యాక్టింగ్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉందన్నమాట.
ఒషే రాములమ్మ పాట పాడదాము, యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, చేస్తా అంటే
ఓకే, ఆహా, అయితే అందులో కూడా రెడీగా ఉన్నారు చేయడానికి.
రెడీ. చిన్నప్పటి నుండి డ్యాన్స్ చేసేదాన్ని.
ఆ అంటే ఇంత భావయుక్తంగా పాడుతూ ఎక్స్ప్రెషన్స్ కూడా ఇస్తున్నారంటే చాలా బాగుంది. ఆ అయితే మీకు ఇప్పుడు అసలు మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీ ఫ్యూచర్ లో ఏ ఏ విధంగా ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
మేడం సగం వేసిపోయింది కాబట్టి ఏం అవ్వాలని లేదులే కానీ ఏం అవ్వాలని లేదు.
ఇప్పుడే లేదంటారా?
కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఏ దేనికి అది ఇట్లా ఇది డివైడ్ అయిపోయింది.
ఓకే.
తెలంగాణకి ఆంధ్రాకి తెలంగాణకి అట్లా డివైడ్ అయిందో అట్లాగ అయింది కాబట్టి పొజిషన్ కొంచెం మేము బతకటానికైనా ఇప్పుడు చాట్ ఫిలింలో తల్లి పాత్ర కానీ అత్త పాత్ర కానీ ఇంకేదన్నా పని మనిషి పాత్ర కానీ అలాంటి దానికోసం ఎదురు చూస్తున్నా తప్పకుండా దేవుడు నాకు ఇస్తాడు. దేవుడు నేను ఏది అడుగుతుంది ఆయన ముందుండి నన్ను వెనక నడిపించిండు. నేను బొట్లు పూలు గాజులు పెట్టుకొని ఉండేదాన్ని. అయితే మధ్యలో పాప చనిపోయినాక అలా బాబుకు బాగాలేనప్పుడు నా దేవుడు గొప్పోడు, నా కొడుకుని ఈ రోజు మమ్మల్ని అందరిని కూడా సజీవ లెక్కలో ఉంచిండు కాబట్టి ఆయన నేను ఏది కోరుకుంటే అది తప్పకోకుండా ఇస్తాడు, అడిగితే తప్పకుండా ఇచ్చేవాడు గనక. అయితే నేను ఓషే రాములమ్మ సినిమా చూసా. ఆ సినిమాలో ఒక పాట నాకు ఇష్టం. ఏంటంటే పని మనిషిగా పిల్లబోయింది
అంటే మీరు యాక్టింగ్ వైపు కూడా దృష్టి సారించడానికి అది ఇలా సినిమాలు చూడడం వల్ల కూడా ఒక కారణం అంటారు.
ఒక కారణం ఉంది.
మీకు ఫేవరెట్ యాక్టర్ ఎవరు?
మా ఫేవరెట్ యాక్టర్ అంటూ ఎవరు లేరు, అందరంటే ఇష్టం. కానీ విజయశాంతి మాటలు బాగుంటాయి కాబట్టి ఆమె డైలాగులు బాగుంటాయి.
ఓసే రాములమ్మ సినిమాతో కనెక్ట్ అయిపోయారు.
ఓసే రాములమ్మ సినిమా చాలా సార్లు చూసా,
చాలా సార్లు చూసారు. ఓకే, బాగా కనెక్ట్ అయ్యారు క్యారెక్టర్.
నాకు బాగా కనెక్ట్ అయినా.
ఓకే,
రావ సక్కని తల్లి రాములమ్మో రాములమ్మ, నువ్వు రాయోలే కూర్చున్నవెందుకమ్మో ఎందుకమ్మా. రావ సక్కని తల్లి రాములమ్మో రాములమ్మ, నువ్వు రాయోలే కూర్చున్నవెందుకమ్మో ఎందుకమ్మా. ఆ తాసు బొమ్మలు తిరిగే ఇసమంటి తావుల్లో దెయ్యాలు భూతాలు తిరిగేటి గడియల్ల, తాసు బొమ్మలు ఇసమంటి తావుల్లో దెయ్యాలు భూతాలు తిరిగేటి గడియల్, ఎండిన చెట్టుకి రాలిన ఆకు ఒక్కదనివి నీవు రాములమ్మో రాములమ్మ, ఎక్కెక్కి ఏడుస్తావెందుకమ్మో ఎందుకమ్మా. ఏమని చెప్పేను నా బాధలో నా తండ్రితో, ఎంత అని చెప్పేను నా గోడునో నా తండ్రితో. పాటేలు దొరగారు అరిటాకులో నాకు పరమన్నం పెడుతుంటే పరమాత్ముడనుకున్న జాలితోటి నాకు జామ పండు ఇచ్చి తల మీద చేయి పెడితే తండ్రి లెక్కనుకున్నా. కాటు వేసిన దాకా తెలవాదయ్యో నాకు కడుపుల ఇషమాయి అది పెరిగిపోతుంది, దొరగారి బతుకాయి పోయిందయ్యో పోయిందయ్యా, కొరివి పెట్టి సాగ నంపాలయ్యో నంపాలయ్యా. ఎడమి తల్లిది నొప్పి పుడమి తల్లిది నొప్పి, పాపమెవరిదైనా పాప బుట్టే నొప్పి, తల్లాడిళ్ళకు బిడ్డ రాములమ్మో రాములమ్మ, నువ్వు తల్లి వైతున్నావే రాములమ్మో రాములమ్మ.
చాలా బాగుంది, చాలా బాగుంది. అయితే మీరు చిన్నప్పుడు పొలాలకు కూడా వెళ్ళేవాళ్ళు, మీ అమ్మతో పాటు కలిసి పొలాలకు వెళ్ళి అక్కడ అన్ని పనులు చేసేవాళ్ళు, నాట్లు వేయడం, కోత వేయడం.
నాటు కోత పత్తి మిరపకాయ కంది
ఏమేం పంటలు వేసేటోళ్ళు?
పంట కంది పండేదమ్మా, వరి పంట పండేది, పత్తి మిరపకాయ పండేది, పల్లి కూడా పండేది. కానీ ఇప్పుడు నీళ్లు సాగ నీళ్ళు వచ్చినాక పల్లి పండట్ల, కంది తక్కువ, మిర్చి వరి పంట బాగుంది, పత్తి బాగుంది.
చిన్నప్పుడు పొలం పనులకు వెళ్ళి
ఆ అయితే ఇప్పుడు దాని మీద ఈ మధ్యకాలంలో ఒక సాంగ్ వచ్చింది. ఏం సాంగ్ అంటే, ఓ నా ఇదరో నా చిన్ని దొర రాజన్న, నా ఇదరో నా చిన్ని దొర రాజన్న, చిలకల మకం చిన్న బాయరో రాజన్న, అవసల మకం వాడిపోయరో రాజన్న. ఇంటి ముందు బాయిదోవు రాజిరెడ్డి, ఇంటి ముందు బాయిదోవు రాజిరెడ్డి, నిన్ను చూడ నెల కొత్త నోయి రాజిరెడ్డి, నిన్ను చూడ నెల కొత్త నోయి రాజిరెడ్డి. బాయి మీద పత్తి పెట్టు రాజిరెడ్డి, బాయి మీద పత్తి పెట్టు రాజిరెడ్డి, పత్తి ఎరాని నొత్తనోయి రాజిరెడ్డి, పత్తి ఎరాని నొత్తనోయి రాజిరెడ్డి. పత్తి బాకి తీరకుంట రాజిరెడ్డి, పత్తి బాకి తీరకుంట రాజిరెడ్డి, పట్టా గొలుసులమ్మి కడతనోయి రాజిరెడ్డి, పట్టా గొలుసులమ్మి కడతనోయి రాజిరెడ్డి.
చాలా బాగుంది. ఆ ట్రెండింగ్ లో ఉన్న సాంగ్స్ కూడా చాలా వరకు మీరు ప్రాక్టీస్ చేస్తుంటారు నాకు తెలిసి.
చేస్తూనే ఉంటాను నేను
ఓకే, జానపద గేయాలు మనం ఆ, మామూలుగా టీవీలో చాలా ట్రెండింగ్ పాటలు ఉంటూ ఉంటాయి కదా, ఆ, అందులో నుంచి ఒక మంచి సాంగ్ మీ నోటి నుంచి.
తప్పకుండా. చెనగ చేల నిలబడి చేతులియవే చందురాల తువాల, ఐ చేతులియవే చందురాల తువాల, ఆ చేతులియ నేను నీకు, చేతులియ నేను నీకు, చెల్లెళ్ళు నర్రో మాయదారి మల్లేస, చెల్లెళ్ళు నర్రో మాయదారి మల్లేస. పత్తిశాల నిలబడి పరషాడవే పందరాలో తువాల, పరషాడవే చందురాలో తువాల, పరషాడ నాతోటి పాలొల్లు నర్రో మాయదారి మల్లేశ, పాలొల్లు నర్రో మాయదారి మల్లే. ఆ బంతి తోట నిలబడి, బంతి తోట నిలబడి బాసలాడవే చందురాల తువాల, ఆ బాసలాడవే చందురాల తువాల.
ఓకే, మీ ఆయన్ని మరి ఆట పట్టించడానికి ఇంట్లో పాటలు అవి పాడుతూ ఉంటారు ఇలాగే?
పాడుతున్నట్టుగా వినిపించుకోండి.
<laughs> అయితే ఆయనకి వినిపించదు అనేసి మీరు మీరు పా- పాటలు పాడేసుకుంటూ ఉంటారు.
అయితే ఆయన మీద ఒక పాట యూట్యూబ్ లో వచ్చిందమ్మా, అది లక్ష ఇరవై ఐదు వేలు మంది కూడా చూశారు.
ఆహా. మీ మీ అబ్బాయి కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారా మరి పాటలు అవి పాడుతూ ఉంటారు?
చేస్తున్నాను, ఫోన్ ఇచ్చిండు, ఎంకరేజ్ చేస్తాడు, కానీ చదువు రాదు కదమ్మా నీకెందుకు ఇట్నే.
ఉమ్.
ఇప్పుడు మధ్య మధ్యలో అట్లా తేడా వస్తుంది చూడు, అట్లా వస్తున్నట్టుగా వస్తాయనంటే అంకుల్ మీద పదాలు రాసి ఒక పాట రాసిన.
ఉమ్. ఉమ్. ఉమ్మ్.
అయితే ఆ పాట యూట్యూబ్లో చాలా ట్రెండింగ్ అవుతుంది.
ఉమ్.
దాంట్లో మళ్ళీ నేను హీరోకి తల్లిగా వేసా.
ఉమ్మ్.
సిలకేమో పచ్చన కోయిలేమో నల్లనా, చింతకాయ పుల్లనా నా మగుడు నల్లనా, చింతకాయ పుల్లనా నా మగుడు నల్లన, నల్ల నల్లని వాడే నా మగుడు, నల్లని వాడమ్మ నా మగుడు, నల్ల నల్లని వాడే నా మగుడు, నల్లని వాడమ్మ నా మగుడు. మేడంటే మిద్దంటాడు నా మగుడు, పువ్వంటే కాయంటాడు నా మగుడు, ముద్దు ముచ్చటలేదే నా మగుడు, మూర పూలైనా తేడమ్మో నా మగుడు, నాకు వీడైనా కాదమ్మో నా మగుడు, మంచి జోడైనా కాదమ్మ నా మగుడు. సిలకేమో పచ్చన కోయిలేమో నల్లన, చింతకాయ పుల్లన నా మగుడు నల్లన నల్ల నల్లని వాడే నా మగుడు, నల్లని వాడమ్మ నా మగుడు. చక్కనైన చిన్నదాన్ని నవలి కన్నుల దాన్ని, చక్కనైన చిన్నదాన్ని నవలి కన్నుల దాన్ని.
చాలా బాగుంది. అయితే మీ ఆయన
మా ఆయన మీద రాసిన ఈ పాటని
కానీ వినడానికి ఆయన సిద్ధంగా లేరంటారా? అతను
సిద్ధ సిద్ధంగా ఉండు చెప్పిన రిలీజ్ అయినాకలే కానీ
ఓకే. నెక్స్ట్ మరి పాటలు అందుకుందామంటారా లేదంటే కొంచెం కంటిన్యూ చేసేద్దామంటారా?
అందుకుందాం అందుకుందాం అట్ట అట్ట కంటిన్యూ.
కొంచెం ఆయాసం వస్తున్నట్టుంది, పర్లేదంటారా?
పర్లేదు పాడతా పర్లేదు.
సరే, మరి ఊపు సాంగ్ తోని స్టార్ట్ చేసేద్దామా?
ఓకే ఓకేనా?
సింపిరి సుట్టుదాన్ని, సింపిరి జుట్టుదాన్ని అంటూ మనకి పాట చాలా చాలా ఫేమస్ అయిపోయింది.
ఆ విజయనగరం జిల్లా రమణ పాడిన పాట నాకు చాలా ఇష్టం అమ్మ.
అవును
నేను చాలాసార్లు విన్నా. దివ్యజ్యోతి గారు పాడినాక ఝాన్సీ డాన్స్ తో, కండక్టర్ ఝాన్సీ డాన్స్ తో ఊపులు ఊపి వదిలిపెట్టింది ఆ పాట.
అవును, చాలా ప్రోగ్రామ్.
సింపిరి జుట్టు దాన్ని, చెవులెనకల చుట్టదాన్ని, చేతి లగ్గి పెట్టేదాన్ని, ఉంగరాల మెట్టదాన్ని, నీ నటాటి టాట ఆడదాన్ని కాదు బావో, పలసరి పైకెక్కి రాను బావా, నీ నటాటి టాట ఆడదాన్ని కాదు బావో, పలసరి పైకెక్కి రాను బావా. సింపిరి జుట్టు దాన్ని, చెవులెనకల చుట్టదాన్ని, చేతి లగ్గి పెట్టేదాన్ని, ఉంగరాల మెట్టదాన్ని, నీ నటాటి టాట ఆడదాన్ని కాదు బావో, పలసరు పైకెక్కి రాను బావా, నీ నటాటి టాట ఆడదాన్ని కాదు బావో, పలసరు పైకెక్కి రాను బావా. కాలేజీ గేటు కాడ కన్ను సైగ చేసినావు, నేను రాను పొమ్మంటే కన్ను ఎర్ర చేసినావు రో, నీ నటాటి టాట ఆడదాన్ని కాదు బావో, పలసరు బైకెక్కి రాను బావా, నీ నటాటి టాట ఆడదాన్ని కాదు బావో, పలసరు బైకెక్కి రాను బావా.
పల్సర్ బైక్ పాట చించేశారు. ఆ మరి ఇట్లా సినిమా పాటలే కాకుండా ఎక్కువ శాతం మీరు మీ అమ్మగారి నుంచే నేర్చుకున్న పాటలు ఉన్నాయి కదా, పెళ్ళప్పుడు కూడా పాటలు పాడుతూ ఉంటారా?
అవును,
అంటే అందరూ పెళ్ళిళ్ళకప్పుడు వెళ్ళినప్పుడు అలాంటప్పుడు కూడా జానపద పాటలు బాగా
ఆ పెళ్ళప్పుడు కూడా పాడతాం మా జానపదాలు, మంగళార్తులు పాడతాం, జోల పాటలు అన్ని పాడతాం, అన్ని
అన్ని పాడతారు. అంటే మీరు ఇంతకు ముందు స్టేజ్ షోస్ కానీ లేదంటే ఏదైనా కార్యక్రమాల్లో అలా పాల్గొన్నారా?
చాలా ప్రోగ్రాంలలో పాల్గొన్నాను.
ఓకే. సో పెళ్లి గురించి అనగానే మీకు అసలు మీ పెళ్లి గుర్తొస్తుందా లేదంటే మీ అబ్బాయి పెళ్లి గుర్తొస్తుందా?
నా పెళ్లి గుర్తు రాదులే కానీ అబ్బాయి పెళ్లి గుర్తు వస్తుంది.
మీ పెళ్లి గుర్తు అంతేనా?
నా పెళ్లి అసలు గుర్తే లేదులే, ఎందుకంటే అది ఒక పెళ్లిలే కానీ ఇంకా అది నాకు గుర్తులేదు.
అంటే మీరు చిన్నప్పుడు చిన్నపిల్లప్పుడు
చిన్న పెళ్ళి అప్పుడు జరిగింది కమ్మా, అది పెళ్లి కాదు ఏం కాదులే కానీ అయిపోయింది కదా. అయితే ఇప్పుడు ఆ పెళ్లి పాట ఏంటంటే రాముడి గురించి ఆ పాట దండికి ముప్పై అరుగు బోతులట, మెండుగ సలముల మండ సంబులట, కొండ పొడుగు పందిరులు పెట్టిరట, పందిరికి బంగారప జరి సాలు సాలుకై తంబాలంట, గుబ్బ గొడుగులట గుల్లె తమ్మం, బండిని గదలే బాణ సూర్యులట, కలియాన్నము చూద్దాము రారండి, అయోధ్య రాముల పెళ్లికైన పోదాము రారండి.
ఉమ్. అయోధ్య రాముని పెళ్లి కూడా అయిపోయింది.
ఆ పెళ్లి మంగళాత్రుల పాట.
చాలా బాగుంది పాట. మంగళహారతి పాటలు కూడా మనం మరి పాడేస్తారా మంగళహారతి పాట?
అదే ఇప్పుడు పాడింది మంగళాత్రుల పాటే అమ్మా.
ఆ, ఓకే, ఇప్పుడు పాడింది మీరు మంగళహారతి పాట.
మంగళాత్రుల పాట అదే. దండికి ముప్పై అరుగు బూతులట, మెండుగు స్థలమల మండ సంబులంట, అంటే పందిరిలు కట్టి రాముడి పెళ్లి.
ఉమ్. ఆ, ఓకే.
ఆ.
ఉమ్.